ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. Hi, hello, welcome back to our channel NL glass vlogs అండి. ఈ వీడియో వచ్చేసి నేను పూజ కోసం ఏం ఏర్పాట్లు చేసుకున్నాను, ముందు రోజు చేసుకున్న పనులు అనేది ఈ వీడియోలో ఉంటుంది. తప్పకుండా ఫుల్గా చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా చేసుకున్నాను వాళ్ళకి అర్థమవుతుందన్నమాట ఎట్లా ఉంటుంది, ఏ విధంగా అన్ని కొత్తగా కొనుక్కోవాలా లేదంటే ఉన్న వస్తువులతో కూడా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అనిపిస్తుంది, తెలుస్తుంది. అలాగే తప్పకుండా చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలా కామెంట్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. అయితే వీడియో విషయానికి వచ్చేస్తే నేనైతే ఈ ఇత్తడి సామాన్ అయితే పూజ కోసం సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అయితే ఫస్ట్ టైం స్టార్ట్ చేసేటప్పుడు ఏ సామాన్ లేదు, నేను దేవుళ్ళకి దీపాలు ఏ విధంగా పెట్టుకోవాలి, పిండి దీపాలు పెడతాం సరే, సపరేట్ దీపాలు పెట్టేది కూడా ఉంటుంది కదా, ఇవన్నీ కొత్తగా కొనుక్కోవాలంటే చాలా బడ్జెట్తో కూడుకున్న పని కదా, ఎలా ఏర్పాటు చేసుకోవాలని చాలా కంగారు ఉండే అనమాట. నేనైతే ఇవి ఇంటి దగ్గర నుండి తెప్పించుకున్నాను, ఒట్టిగా ఉండి ఏం చేస్తున్నా, ఇంకా మనం కొత్తగా కొనాలంటే బడ్జెట్ వేలతో కూడుకున్న పని, మనం అంత పెట్టి చేయలేం కదా, మన సోమత తగ్గట్టు మనం ఎలా ఏర్పాటు చేసుకోవాలని. ఇంకా నేను ఇంటి దగ్గర ఉన్న ఖాళీగా ఉన్నాయి కదా, ఇంకా ఈ సామాన్ అయితే తెప్పించుకున్న అవసరం ఉన్న కాడికి ఒక పీట అయితే కొనుక్కున్న ఫోటో చూపించాను కదా, ఫోటో అయితే కొనుక్కున్నాను ఈ పూజ కోసం. పూజ సామాగ్రి అంటే అవి కంపల్సరీ కొనుక్కోవాలి ఈ వారానికి ఆ వారానికి. పండ్లు పూలు ఇవన్నీ, ఇంకా మిగతా కర్పూరాలు ఇవన్నీ అంటే మన ఇంట్లో ఉంటాయి. అగరబత్తులు కూడా ఒకసారి తెచ్చుకుంటే అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇత్తడి సామాన్ అయితే కొత్తగా కొనకుండా నావి ఉన్నాయి కదా ఇంటి దగ్గర నుంచి తెప్పించుకొని స్టార్ట్ చేశాను అనమాట. ఇవైతే ఇంకా నల్లగా అయిపోయి బాగా వాష్ చేస్తున్నాను. ఇదంతా ముందు రోజు ఫ్రైడే రోజు తోముకొని పెట్టుకుంటున్నాను అనమాట. శుభ్రం చేసుకుంటే మళ్ళీ తెల్లారికి కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది కదా, అందుకోసం అయితే ఇది పీతాంబరితోటి కడుగుతున్నా, బాగా తోముతున్నాను అనమాట. 2-3 సార్లు తోమితే కానీ మంచిగా ఫ్రెష్ అవ్వట్లేదు. ఇంక ఇవన్నీ వస్తువులన్నీ క్లీన్ చేసుకుంటే మనకి రేపు మళ్ళీ మార్నింగ్ తొందరగా మనం బొట్లు అనేది పెట్టుకొని కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. తొందరగా అయిపోతుంది పని. ఇలా అయితే తోమిన తర్వాత ఇలా నీట్గా అయితే అయిపోయినాయి, తెల్లగా అయినాయండి. ఏమేమి పూజకి 2 చెంబులు ఇవన్నీ కడిగి పెట్టుకున్న దీపాలు ఇవన్నీ. ఇక అయితే నైట్ అయితే ఇంకా మళ్ళీ ఒకసారి వాష్ చేసి పెట్టి ఇంకా ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా అంతకు ముందు అయితే మధ్యాహ్నం పూట ఇలా 2 గ్లాసులతోటి బియ్యం అయితే బాగా వాష్ చేసా. ఇక ఫస్ట్ తెలియదు కదండి మనకి, ఈ గ్లాస్తో అయితే అందాజ మీద వేసుకున్నా. నార్మల్ ఒకసారి ఐడియా వస్తే నార్మల్ అందాజతో కూడా వేసుకోవచ్చు, కొలిచి కొలవకుండా. నేనైతే 2 గ్లాసుల బియ్యం తీసుకొని బాగా వాష్ చేసి నానబెట్టుకున్నాను. ఒక గంట 2 గంటలు అలా నానబెట్టుకొని ఆరబెట్టుకున్నాను అనమాట. ఇలా జల్లెడలకి పోసి ఇంకా వడగట్టేసి ఇంకా ఆరబెట్టుకున్నాను. బయట సంచి పైన వేసేసి ఇలా ఆరబెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ తెల్లారి మార్నింగ్ లేవడంతో ఇంక మిక్సీకి అయితే బియ్యం పిండి అవసరం కదా, దీపాలకు నానాలి కాబట్టి మిక్సీకి అయితే వేస్తున్నాను అనమాట. మిక్సీకి వేస్తూ ఇక్కడ సైడ్ అయితే వడపప్పు కోసం ఈ పప్పు పెసరపప్పు తీసుకొని బాగా వాష్ చేసి కడుగు పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఇది నానబెట్టి ఇంకా బెల్లం పానకం అయితే చేస్తున్నాను స్వామివారికి. బెల్లం వేసేసి దాంట్లో కొంచెం యాలకులు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. మిరియాలు ఇంకా పచ్చకర్పూరంతో వేసుకోవచ్చు అనమాట. ఇంకా మిక్సీకి అయితే పట్టి గిన్నెలకైతే తీసుకుంటున్నాను. ఇదంతా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత చేసుకోవాల్సిన పనులు అన్నమాట. ఇంకా నేను మిక్సీ నుంచి గిన్నెలకైతే తీసేసుకున్నాను. బియ్యం పిండి పట్టి దాంట్లో కొంచెం పచ్చకర్పూరం తీసుకుంటున్నాను. పచ్చకర్పూరం వేసుకొని దానికి ఇంకా పాలు, కొంచెం బెల్లం ముక్క, అరటిపండు కూడా వేసుకొని పిండి కలుపుకుంటే దీపాలకు మంచిగా వస్తాయన్నమాట. నాకు కొంచెం టైమే పట్టింది ఫస్ట్ రోజు చేసుకోవడానికి. ఇక్కడ దీంట్లో అయితే ఇంకా వేస్తున్నాను బెల్లం. బెల్లం వేసి అరటిపండు అయితే విసికి నేను బియ్యం పిండి పాలు కూడా వేసుకొని కలుపుకోవాలండి ఇందులోకి. నేను అది కొంచెం పాలు అనేది పడలేదు. పాలు లేకపోయినా అందుబాటులో లేకపోయినా కానీ అచ్చం ఇంకా వాటర్ వేసుకొని అయినా కలుపుకోవచ్చు, ఏం కాదు. ఇంకా నేను ఇక్కడ నువ్వుల లడ్డూల కోసం నువ్వులు, ఇక్కడ బెల్లం అన్నం అయితే ప్రసాదం కింద సిద్ధం చేసుకుంటున్నాను. ఇదంతా అయిన తర్వాత ఇంకా రెడీ అయిపోయి ఇక్కడ పూజకైతే ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు పెట్టుకుంటున్నాను కడపలకైతే. ఇదైతే ఇంకా 2 వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇది మూడో వారంకి వచ్చేసింది. మూడో వారం ఆ స్వామివారి దయ వల్ల మూడో వారానికి మంచిగా చేసుకున్నాను పూజా విధానం అయితే. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా వాతావరణం చాలా ప్రశాంతంగా. ఈ ఉట్టి టైం కంటే మామూలుగా పూజ తర్వాత మనకు ఒక ప్రశాంతత అయితే లభిస్తుంది. ఇంకా మనసులో ఎన్ని రోజుల నుంచి అనుకున్న తర్వాత ఇన్ని రోజులకైతే స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే ఇంకా ఇలా దీపాలు ఇవన్నీ సిద్ధం చేసేసుకొని స్వామివారికి నార్మల్గా ఇలా వీడియో చూసుకుంటూ, యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ అయితే చేసుకుంటున్నాను. మనం వీడియో చూస్తూ చేయొచ్చు. వ్రతం బుక్ దొరుకుతుంది, స్వామివారి అష్టోత్తరాలు, శతనామాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ బుక్తో చేసుకోవచ్చు. టైం ఉండేవాళ్ళు ఇంకా ఈ పూజ అయితే గంట గంట పైన పడుతుందండి. మనం టైం ఉండి ఇంకెక్కడికి వెళ్ళలేని జాబ్ కానీ ఇలాంటి ఏం పనులు లేని వాళ్ళు నిదానంగా మొత్తం పూజా విధానం కంప్లీట్ చేసుకొని మొత్తం మంచిగా చేసుకోవచ్చు అనమాట. అలా టైం లేని వాళ్ళు శతనామాలు ఇవన్నీ అష్టోత్తరాలు, స్వామివారు వెంకటేశ్వర స్తోత్రాలు, ఇలా లక్ష్మీ అమ్మవారి స్తోత్రము, గణపతి స్తోత్రము, ఇంకా పూజలు ఇవన్నీ మనం గణపతిని కూడా ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి ఇవన్నీ చేసుకొని కూడా ఒక హాఫ్ అన్ అవర్లో కూడా చేసేసుకోవచ్చు. ఇంకా మనం ఇష్టం, మన టైం తోటి కూడుకున్న పని అనమాట. ఇంకా మనకి ఇంకా ఎక్కడికి వెళ్ళేది లేదు చేసుకుంటాం అనుకుంటే ఇలా నిదానంగా గంట అయితే అవుతుంది పూజ. గంట కంపల్సరీగా నిదానంగా చేసుకోవచ్చు. ఇంకా నేను ఇలా అయితే వీడియో చూసుకుంటూ చేసుకుంటున్నాను. బుక్ అయితే ప్రత్యేకంగా కొనలేదు. నేను కొత్తగా కొనుక్కుని అయితే ఆకులు, పూజ సమయం పండ్లు, పువ్వులు, తమలపాకులు, ఈ పిండి దీపాలు ఇంట్లోనే చేసుకుంటాం కదా. ఇంకా ఒక జాకెట్ ముక్క, 2 జాకెట్ ముక్కలు పడతాయి మనకు.
ఈ కలశం పైకి 2 కొబ్బరికాయలు పడతాయి. ఇలా చేసుకోవచ్చు అనమాట. మనం ఇంకా కొత్త కొన్న ఇది ఒక వారం కొనాల్సింది ఏంటంటే ఫస్ట్ ఇంకా మనం కొన్ని నువ్వులు, బెల్లం ఇవన్నీ ముందే కొనిపెట్టుకున్నాం అనుకోండి, మనకు ఒక 2-3 వారాలకు సరిపడా అయిపోతుంది అనమాట. ఈ పండ్లు, పువ్వులు ఇవన్నీ కూడా ముందు రోజు తెచ్చిపెట్టుకొని పెట్టుకొని మార్నింగ్ ఇలా మనకు దొరకదు కదా మార్నింగ్ అంతా, బయట దొరికే వాళ్ళు తెచ్చుకోవచ్చు. తులసి మాల కూడా మనకి దొరకట్లేదు సామాన్యంగా. నేనైతే 2 అట్లా బయట చెట్టు ఉండే మా పక్కన వాళ్ళ దగ్గర తెచ్చుకొచ్చి ఒక 2 అట్లా స్వామివారికి ఇష్టం కదా తులసి మాల అంటే, ఇంకా ఆకులు అయితే తెచ్చి పెడుతున్నాను అనమాట. నాకు తులసి మాల అయితే దొరకట్లేదు. ఇంకా వీలైతే ఈ వారాలు కంప్లీట్ అయ్యే వరకు తులసి మాల కూడా ప్రిపేర్ చేసి వెయ్యాలి స్వామివారికి. ఎంత మైండ్ రిఫ్రెష్ అనిపిస్తుంది అంటే ఇంట్లో కూడా మార్నింగ్ లేవడంతో, ఎందుకంటే శుభ్రం చేస్తాము, ఎంత నీట్గా పెట్టుకుంటాము, అలాగే పూజ కూడా పూజ సామాగ్రి వెలిగిస్తాము కాబట్టి ప్రశాంతంగా దానివల్ల ఆ స్వామివారి దయ వల్ల అనుకోవచ్చు, అనుకున్న పనులు కూడా సహకరిస్తాయి అండ్ సత్ఫలితం వస్తుందని నమ్ముతూ నేనైతే ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే స్టార్ట్ చేశాను. మూడో వారం కూడా కంప్లీట్ చేసుకున్నాను. చాలామందికి ఉన్న డౌట్స్ క్లియర్ అవుతాయి అని అనుకొని ఈ వీడియో అయితే నేను ఏమేమి చేసుకున్నాను అనేది చెప్తున్నాను. మన వసతి కొద్దీ మనం ఏ విధంగా చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో అర్థమైపోతుంది. సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది, మనం వండి వస్తువులే ఉండాలి, లేదంటే ఇవి లేవు ఇలా చేసుకోవచ్చా అనేది లేకుండా మనం ఉన్నంతలో ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు. కలశంబు మన ఇష్టంతో చేసుకోవచ్చు. దీపాలు, పిండి, బియ్యం అనేది మన ఇంట్లో ఉంటే నానబెట్టుకుంటే కొంచెం టైం టేకింగ్ చేసుకుంటే సరిపోతుందని నేనైతే ఈ వీడియోలో చూపించాను. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఓం నమో వెంకటేశాయ. మా పాప అయితే లేచిందండి. ఇక తనతోటి కష్టం, తను లేవక ముందు చేసుకున్నాను. ఇంకా దీపాలన్నీ వెలిగిన తర్వాత అద్భుతంగా కనిపిస్తారు కదా ఆ శ్రీ వెంకటేశ్వరుడు. ఓం నమో వెంకటేశాయ. Please like and subscribe friends. ఇంత దూరం చూస్తున్నారు కదా, తప్పకుండా ఈ వీడియోకి సపోర్ట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. Thank you.